హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. Thank you so much అండి. అందరూ కూడా సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు, ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. అదేవిధంగా మొన్నటి వరకు మనం ఏం చేసామంటే ఎలక్షన్స్ అన్నాము. సో ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి, రిజల్ట్స్ కూడా దగ్గర పడుతుంది. సో మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ దగ్గర పడింది అనుకోండి, చాలామంది కూడా అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేద్దాం చేద్దామని ఇంకా ఓల్లో ఉన్నారు. సో ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామంది కూడా ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రాసెస్లో ఉంటారు కాబట్టి రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇంకా లేట్ చేయమాకండి, ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇంకా లేట్ చేయమాకండి. ఎందుకంటే ఇప్పుడు ఎల్లంది హైవేలో కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఖమ్మంలో చాలా ఫాస్ట్గా, ఖమ్మం చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఇంకా లేట్ చేయమాకండి. ఈ రోజు వచ్చేసి ఒక మంచి ప్రాజెక్ట్ నేను చూపించబోతున్నాను. అది రఘునాథపాలెం దగ్గరలో ఉందండి, రఘునాథపాలెం పక్కనే ఉంది. జస్ట్ ఒక 6 acres project, DTCP venture అండి. ఇది టోటల్ ఎన్ని ఏకర్స్, మనకి గజం ఎంత అందుబాటులో ఉంది, ఓకే ముందే బుక్ చేసుకుంటే ఏంటి లాభాలు అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ని షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది కూడా ఎంత గజం ఏందో తెలియక చాలామంది ఖమ్మంలో ఎంత ఏరియాలో ఎంత ఉందో తెలియక ఇబ్బంది పడుతుంటారు. సో మీరందరూ కూడా సపోర్ట్ ఇవ్వండి. ఇక అదే విధంగా మీ హైదరాబాద్లో మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా, యాదాద్రిలో కానివ్వండి, షాద్నగర్లో కానివ్వండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా బంధువులు కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే వెంటనే నాకు కాల్ చేయండి. మీకు సైట్ విజిట్ కూడా తీసుకెళ్తాం జరుగుతుంది. ఖమ్మం టు ఇల్లందు ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుంది. ఇంకా ప్లానింగ్ ఉన్న వాళ్ళు లేట్ చేయమాకండి. చాలామంది కూడా చేద్దాము, ఇన్వెస్ట్మెంట్ చేద్దాము వెనకడుగు వేస్తున్నారు. ఇంకా లేట్ చేయమాకండి, ధరలు కూడా పెరిగిపోతున్నాయి. ఖమ్మం చుట్టూ అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. అదేవిధంగా ఇటు నేషనల్ హైవేస్ కానివ్వండి, ఇటు మెడికల్ కాలేజెస్ కానివ్వండి, ఇటు outer ring roads connectivity, green field highways కానివ్వండి, చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుంది. కానీ ఇంకా లేట్ చేయమాకండి. ఓకే, మీకు ఎన్ని డౌట్ ఉన్నా నాకు కాల్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ చేస్తాం. మంచి ఖమ్మంలో మంచిగా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఏంటో నాకు తెలియదు, కానీ ఖమ్మంలో మంచి డెవలప్మెంట్ గ్రోత్ చాలా బాగుంది. వెంటనే సంప్రదించండి. Thank you so much. Next వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి. ఓకే, ఈరోజు మీకు చాలామంది అడుగుతున్నారు ఇల్లు కట్టుకోవాలండి, రఘునాథపాలెం దగ్గరలో ఉంటే బాగుంటుంది అని అడుగుతున్నారు. సో మీకోసం ఈ వెంచర్ తీశానండి వీడియో. ఇది వచ్చేసి మనకి రఘునాథపాలెం విలేజ్ కానుకొని ఉంటుంది. ఇది రఘునాథపాలెం సర్కిల్ అండి. లెఫ్ట్ సైడ్ వెళ్తే ఖమ్మం వెళ్తాము, రైట్ సైడ్ వెళ్తేమో మనం ఇల్లందు వెళ్తాము. చూస్తున్నారు కదా, ఇల్లందు వెళ్తాము. లెఫ్ట్ సైడ్ వెళ్తే మళ్ళీ ఖమ్మం వెళ్ళిపోతాము. మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతాం, రఘునాథపాలెం లోకి వెళ్ళిపోతాం. చూడండి, కొంచెం ముందరికి వెళ్తే మనకి వాగు వస్తుంది. మూవ్ అవుతా ఉన్నాము. సో చాలామంది అడుగుతున్నారండి ఇల్లు కట్టుకోవాలండి, దగ్గర కావాలంటున్నారు. సో 100% మన వ్యూవర్స్కి ఈ వెంచర్ నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. మొత్తం టోటల్గా నేను వీడియో మొత్తం కూడా తీశాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
వీడియో కూడా ఎవరు కూడా స్కిప్ చేయమాకండి. ఓకే, ఫ్యూచర్లో ఏంటంటే ఈ రఘునాథపాలెం మనకి కార్పొరేషన్ కలవబోతున్నారు. రఘునాథపాలెంతో పాటు ఈ మన కేసీ నగర్ కానివ్వండి, మన శివాయిగూడెం కానివ్వండి, ఇది మంచుకొండ వరకు కూడా కానివ్వండి, అదేవిధంగా ఇటు కోయచిలక కానివ్వండి, రేగుల చిలక, ఇవన్నీ కలిపే అవకాశం ఉంది. ఎందుకు ఖమ్మానికి అతి దగ్గరలో ఉందండి. ఇక్కడ నుంచి regional ring, outer ring road వెళ్తుంది. ఖమ్మం మన రఘునాథపాలెం పెట్రోల్ దగ్గర బంకుల నుంచి మన ఔటర్ రింగ్ రోడ్ వెళ్తుంది కాబట్టి సో అతి త్వరలో ఇవన్నీ కూడా డెవలప్మెంట్ అవబోతున్నాయి. ఓకే, ఆ విలేజ్ నుంచి మనం వెంచర్ దగ్గరకు వచ్చామండి. అటు నుంచి వచ్చాం మనం. ఇప్పుడు మీరు చూపిస్తున్నాను కదా, జూమ్ తీస్తున్నాను కదా, అక్కడ నుంచి అక్కడ రావడం జరిగింది మనం. ఓకే, ఇప్పుడు మీరు వెంచర్ చూడబోతున్నారు. ఆల్మోస్ట్ ఒక 5 ఏకర్స్ వరకు ఉంటుందండి వెంచరు. dtcp venture అండి ఇది. ఓకే, చూస్తున్నారు కదా, ఇళ్ళ పక్కనే ఉంది dtcp venture. dtcp అంటే మీకు ఆల్రెడీ తెలుసు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, పార్కులు, water facilities, underground drainage, water tank, చుట్టూ కాంపౌండ్ వాల్, సో ఇవన్నీ కూడా వస్తాయి. మళ్ళీ ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్తే మనం మెయిన్ రోడ్కి రఘునాథపాలెం ఇల్లందు హైవేకి కనెక్ట్ అయిపోతాం. అక్కడ నుంచి మళ్ళీ పోలీస్ స్టేషన్, రఘునాథపాలెం పోలీస్ స్టేషన్కి అటు వెళ్ళిపోతాం, ఇల్లందు వెళ్ళిపోతాం. మళ్ళీ అక్కడ నుంచి ఖమ్మం వచ్చేస్తాం. చూస్తున్నారు కదండి వెంచరు. సో చాలా చాలా బాగుందండి. డెవలప్మెంట్స్ కూడా ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే ఎల్పీ నెంబర్ రాలేదు, ఎల్పీ నెంబర్ వస్తుంది 1 వీక్లో 10 డేస్లో వస్తుందని చెప్పారు. దీంట్లో వచ్చేసి 160 గజాలు, 200 గజాల నుంచి అందుబాటులో ఉన్నాయండి. ఓకే, మొత్తం 5 acres plus ఉంటుంది వెంచర్. ఓకే, అదేవిధంగా వచ్చేసి మీకు గజం వచ్చేసి మీరు ఆల్మోస్ట్ ఒక 14,000 వరకు ఉందండి. 14,000 వరకు ఉంటుంది. సో దాని దగ్గర మీకు నచ్చింది బాగుందంటే మనం తప్పకుండా మాట్లాడిస్తాను. ఓకే, సో dtcp venture మొత్తం 5.5 acre ఉంది. ఇంకా ప్లానింగ్ చాలామంది కూడా ఇల్లు కట్టుకోవడానికి అనుకుంటున్నారు. ఒకవేళ మీ దగ్గర డబ్బులు ఉంటే మళ్ళీ లేట్ చేయమాకండి. సో చాలామంది అడుగుతున్నారు కాబట్టి మీకోసం ఈ వీడియో తీయడం జరిగింది. సో ఇళ్ళకి దగ్గర కావాలండి, ఇల్లు కట్టుకోవడానికి అంటున్నారు. సో dtcp road facing చూస్తున్నారు కదండి, స్ట్రైట్కి వెళ్తేనేమో రైట్ సైడ్లో మళ్ళీ ఇల్లందు హైవేకి కనెక్ట్ అయిపోతాం. అక్కడ నుంచి మళ్ళీ పాలిటెక్నిక్ కాలేజ్ వస్తుంది. ఇటు లెఫ్ట్కి వెళ్తేనేమో మళ్ళీ మనం ఇటు వెళ్తాము, మళ్ళీ సేమ్ ఖమ్మం వెళ్ళిపోతాం. సో చాలా దగ్గరగా ఉందండి వెంచరు. మీకు ఇది dtcp అండి. ఓకే, ఒకవేళ మీరు ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత ఆగుతున్నా అంటే ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత నేను ఆగండి, ముందైతే నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు నేను హోల్డ్లో పెట్టి ఎల్పి నెంబర్ రాగానే డీటెయిల్స్ తీసుకుంటాను, వెంటనే మీకు కాల్ చేయడం జరుగుతుంది. లేదు మనం ముందు బుక్ చేసుకుంటున్నా అంటే ముందు బుక్ చేసుకోండి, లేదంటే ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత నేను చేస్తానంటే ఎల్పి నెంబర్ వచ్చినా చేసుకోవచ్చండి. ఓకేనా, ప్రాబ్లం లేదు. సో చాలా చాలా బాగుందండి, ఇల్లు కట్టుకుని చాలా బాగుంటుంది. ఇంకా ప్లానింగ్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మీకోసం మంచి మంచి ప్రాజెక్ట్ నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. Thank you.